మనం అందరము కూడా మనస్సు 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 అని గొప్పగా చెప్పుకుంటాం. మొత్తం రామాయణానికి మనస్సు ఏదో తెలుసా? మొత్తం రామాయణం అంతటికీ మనస్సు ఆంజనేయ స్వామి వారు, హనుమత్ పరబ్రహ్మ. దాని అందమంతా ఎక్కడి నుంచి వచ్చిందయ్యా? అందాలన్నీ మనస్సు నుంచి వస్తాయి. సర్వవ్యాపకమైన పరమాత్మలో అందం లేదు. అందం రాకపోతే బుద్ధి పదార్థ నిశ్చయం చేయలేదు, అది సీతా అమ్మవారు. మరి అందమంతా ఎక్కడి నుంచి వచ్చిందయ్యా? ఆంజనేయ స్వామి వారి నుంచి. అందుకనే స్వామివారు కథానాయకుడుగా ఉండేటటువంటి ఘట్టాన్ని సుందరకాండ అన్నారు. సుందరమైనది సుందరకాండం. ఇలాంటి ఈ మనస్సు అనేటటువంటిది హనుమత్ పరబ్రహ్మ యొక్క మూలతత్వం. అందుకనే మనస్సు చిరంజీవి, మనస్సుకి మృత్యువు లేదు. ఈ ఉపాధి పోవచ్చేమో, మళ్ళీ మనస్సు ఇతర శరీరాల్లోకి వస్తూ ఉంటుంది. అలాగే ఆత్మజ్ఞానులు బ్రహ్మజ్ఞాన సంపన్నులకు కూడా మనస్సు ఉంటుంది. మొత్తం సుందరకాండ అంతా ఈ ఒక్క పద్యంలో ఉందండి. అనితర సాధ్యమైన లవణాంబుధి దాటి ఇంకెవరితోటి కాదు. జాంబవంతుడు చేతులెత్తేశాడు, అంగదుడు చేతులెత్తేశాడు, మిగతా వానర సైన్యమంతా చేతులెత్తేసింది. ఇటు నుంచి అటు వెళ్ళాలంటే ఎవరు? ఒక్క ఈయన తప్ప ఇంకెవరికి అవకాశం లేదండి అనేట్టుగా చేతులెత్తేశారు. అలా చేతులెత్తేసినటువంటి సందర్భంలో ఆంజనేయ స్వామి వారు ఒక్కసారి భీమరూపాన్ని ధరించి ఇటు నుంచి అటు అలా ఎగురుతూ
అన్నీ మారుతున్నాయి.
లంక చొచ్చి లంకలోకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆయన సాధించిన పనేమిటి? సీతను గని దైత్యులందునిమి, అక్కడ రాక్షసులందరినీ ముందొచ్చిన వాళ్ళని ముందొచ్చినా వెనకొచ్చినటువంటి వాళ్ళని తోకతోటి చుట్టి అక్కడికక్కడ చంపేసి దశకందరు మందలించే ఆ 10 తరగాయల పురుగైనటువంటి రావణాసురుణ్ణి మందలించాడు. అక్కడతో ఆగలే, లంక మసిజేసి వచ్చిన మొనగాడని, లంక మొత్తాన్ని మసిజేసి వచ్చిన మొనగాడని ఏమిటయ్యా సాధించింది? పుంసాం మోహన రూపాయ అని రామచంద్రమూర్తిని మనం అంటాం. అంటే మగవాళ్ళు కూడా మోహితులైపోయేటటువంటి రూపం. అంతటి రామచంద్రమూర్తి రూపము ఎవరినైనా సీతా అమ్మవారినైనా కౌగిలించుకుంటే ఆంతరంగికంగా తెలియకుండా కౌగిలించుకున్నాడేమో గాని ప్రత్యక్షంగా అందరూ చూస్తూ ఉండగా అంత గ్లామర్ ఆర్టిస్ట్ అయినటువంటి రామచంద్రమూర్తే ఈయనని చూసి ముగ్ధుడై కౌగిటంజొనుపబడిన మా యనిల సూతుకి దోతలు రచ్చదన్మది. అలాంటి అద్భుతమైన హనుమంతుల వారు అక్కడ కూర్చొని ఉండగా మనకి శబ్దము, వాక్కు భయం లేకుండా ఉండడము, నిర్భయం అనేది చాలా ప్రధానము, వాక్ పటుత్వం ప్రధానము. ఇవన్నీ ఎవరయ్యా ఇచ్చేది? ఆ హనుమత్ పరబ్రహ్మేనండి. అందుకనే పవనాత్మ జాగచ్చ పరిపూర్ణ స్వచ్ఛ అంటుంటారు పెద్దలందరూ కూడా. పరిపూర్ణమైనటువంటి స్వచ్ఛ స్వభావం ఉంది నవవ్యాకరణ పండితుడు. అలాంటి స్వామివారి యొక్క చాలీసా మనం అందరము పారాయణం చేసుకోబోతున్నాం.
మరి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళయ్యా అంటే, ఆ ఆంజనేయ స్వామి వారు ఎలాంటి ఘోటక బ్రహ్మచారో అలా బ్రహ్మచర్యమే సమస్తము అని అనుకునేటటువంటి మహాత్ములు. బ్రహ్మ నిష్టని మించినటువంటిది లేదు. సర్వవ్యాపకమైన పరబ్రహ్మతత్వమునందు లయమవడము కంటే, ఆ స్వస్వరూపానుసంధానము కంటే మహత్తరమైనది సృష్టిలో ఇంకొక విషయము లేదు. నకర్మణా న ప్రజయా ధనేన త్యాగేనైకేన మృతత్వమానసు. త్యాగమే జీవితంగా గడిపేటటువంటి వాళ్ళు అన్నీ వదిలేశారు. ఇంకా ఏమీ లేదు. తల్లి, తండ్రి, అన్నల, తమ్ముళ్ళ, చెల్లెళ్ళ, అక్కల, బావమరుదుల, మిత్రుల, ధనమా, ఆశ్రమమా, ఏమీ సంబంధం లేదు. అవి ఉన్నట్టుగా ఉన్నాయి. జనాన్ని ఉద్ధరించడం అనే ఒక్క కరుణ ఈ త్యాగము మొత్తములో వాళ్ళు సాధించుకున్నది ఒక్కటే కరుణ. నలుగురికి కూడా ఈ నిజతత్వం అందాలి అనేటటువంటి కరుణ. అలాంటి అద్భుతమైనటువంటి కరుణామయ స్వరూపులైనటువంటి మహాత్ములు. సాధూనాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం అంటే వచ్చి ముట్టుకుండేరు పొరపాటున, అంటుకోకూడదమ్మా. స్పర్శనం అంటే వాళ్ళ వాక్ స్పర్శ, వాళ్ళ యొక్క దృక్స్పర్శ, వారి కంటి చూపు అనేటటువంటి స్పర్శ మనకి లభించాలి. మన కంటికి వాళ్ళ యొక్క రూప స్పర్శ, ఆ దండము యొక్క స్పర్శ, ఇవి జరగాలి. కాబట్టి స్పర్శనం పాపనాశనం. ఇంకొక గొప్ప విషయం, సంభాషణం సర్వతీర్థ సమం. సంభాషణం అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పనికి మాలిన మన ప్రశ్నలు అడగడం కాదు, వారు మాట్లాడేటటువంటి విషయాలతో మనం లోపల చేసుకునేటువంటి చర్చ ఉంటుంది, దాన్ని మనం చేసుకునేటువంటి చర్చగా చెప్పే సంభాషణం అది మొత్తము భూమండలంలో ఉండే అన్ని తీర్థాలతోటి సమానము, సర్వతీర్థ సమం అంటారు. అలాంటి మహాత్ములైనటువంటి వాళ్ళు కాషాయ దండ మాత్రేణ యతి పూజ్యో న సంశయ. కాషాయము దండము ధరించినంత మాత్రానే యతులని పూజించమని భగవత్పాదుల వారి యొక్క శాసనము, ధర్మశాస్త్రాల యొక్క శాసనము. వాళ్ళ గురించి మనం విచికిత్స చేయకూడదు. కాషాయ దండ మాత్రేణ అవి రెండు పెట్టి త్యాగం చేశారు అంటే నేను ఎప్పుడు ఇంతటి త్యాగినవుతానో అంత త్యాగం చేసిన వాళ్ళని దర్శించుకున్నంత మాత్రాన మనకి సమస్తము లభిస్తుంది అని వాళ్ళని ఆశ్రయించాలి. యతుల దగ్గరికి వెళ్ళాలి. పిల్లల్ని, చిన్న పిల్లల్ని అందరినీ యతుల దగ్గరికి తీసుకొని వెళ్ళాలి. అలాగే ధర్మము అనేటటువంటిది ఎప్పుడూ కాపాడుతూ ఉండాలి. మనమందరం ఒక సెల్ ఫోన్ కొనుక్కుంటాం. సెల్ ఫోన్కి తల్లిదండ్రి ఎవరో తెలుసా అండి? సెల్ ఫోన్కి తల్లి అందులో ఉన్న స్పేస్, తండ్రి అందులో ఉన్న స్పీడ్, ర్యామ్, ఇవి రెండు తల్లిదండ్రులు. మరి హనుమత్ పరబ్రహ్మ యొక్క తల్లి ఎవరండి? అంజనీదేవి, ఆకాశ స్వరూపంగా చెప్పబడింది. మరి తండ్రి ఎవరండి? వాయునందనుడు. కాబట్టి అద్భుతమైనటువంటి ఈ వేగాన్ని, తత్వాన్ని అంతా చూపిస్తూ ఉంటారు. ఈ సెల్ ఫోన్ లోపలికి చెత్త అంతా వచ్చిందనుకోండి, ఏం చేస్తాం?
డిలీట్, నిర్గుణ నిరాకారంలోకి డిలీట్, తీసవతల పారేసేయండి అని. మరి మనస్సులోకి చెత్త వస్తే తీయాలంటే ఏం చేయాలండి? హనుమత్ పరబ్రహ్మ దగ్గరికి వెళ్ళి ఆయన స్తోత్రము, ఆయన ధ్యానం చేస్తే ఈ ప్రపంచంలో ఫోన్లోకి నామరూపాత్మకమంతా వస్తే అక్కడి నుంచి నిరాకారంలోకి డిలీట్ చేయడం వల్ల యాక్టివ్గా కొత్త వచ్చినా కూడా అంటుకోకుండా ఎలా తీసేస్తూ ఉంటామో, ఈ భూమి మీద ఉన్నంత కాలము, జీవితకాల పర్యంతము ఈ మనస్సు ఎవరెవరికి ఉందో వాళ్ళందరూ హనుమత్ పరబ్రహ్మని గనక ఆరాధిస్తే అడ్డమైనటువంటి చెత్తంతా వెళ్ళి సీతారాముల నిజతత్వం వచ్చి హృదయములో ఆ ఆత్మతత్వమునందు రమించేటటువంటి స్థితికి మనం అందరం వెళ్తాం. కాబట్టి అలా రమించడం కోసం మనం అందరము మనస్సుని సుశిక్షితం చేసుకోవాలి. చెయ్యాలి అంటే అది ఆంజనేయ స్వామి ఎక్కడున్నారండి? మరి ఉండాలి కదా డిలీట్ కొట్టడానికి డిలీట్ బటను. వాళ్ళు ఎక్కడో ఉండరండి, యతీశ్వరుల రూపంలో ఇక్కడ కూర్చొని ఉంటారు. వారి దగ్గరికి వెళితే ఆ డిలీట్ బటను, సంసారం అనేటటువంటి దాని డిలీట్ బటను కొట్టి ఉన్నవాడు కాబట్టి దాని యొక్క ప్రక్రియ దాంట్లో ఉంటూ దాన్ని అంటకుండా జాగ్రత్తగా జీవితాన్ని ఎలా గడపాలి అనే సాఫ్ట్వేరు అక్కడ దొరుకుతుంది మనకి. కాబట్టి యతీశ్వరులని ఆశ్రయించాలి. అశాశ్వతమైన శరీరాన్ని చూసి మురిసిపోకండి, శాశ్వతంగా ఉండే మనస్సులలో పైన కూర్చుండే గురువుల యొక్క మాటలని నింపుకోండి అని ధర్మశాస్త్రం మనకి చెప్తోంది. కాబట్టి అలా చక్కగా మనం ముందరికి తీసుకొని వెళ్తూ ఆ హనుమత్ పరబ్రహ్మ తత్వాన్ని మనం ఉంచుకుందామని చెబుతూ నేను చెప్పేటటువంటి ఈ పద్యాన్ని చెప్పండి. అనితర సాధ్యమైన లవణాంబుధి దాటియు లంకజొచ్చి సీతను గని దైత్యులందులిమి తద్దశకందరు మందలించి లంక మసిజేసి వచ్చే మొనకాడని రామునిచే కౌగిటం జొనుపబడిన మా అనిల సూతుకి జోతలు నర్చెదన్ మతిన్.